Okay. Hello friends, welcome to Swathi Varun. Friends, ఈరోజు మేము సండే కదా, పెద్దమ్మ తల్లికి పెడుతున్నానని చెప్పారు కదా. సో దానికోసం అనేసి చాలామంది వస్తారని టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాం అనమాట మార్నింగ్ మార్నింగే. ఇప్పుడు వచ్చేసి బొరుగులు తాలింపు అనమాట. ఇది అయిపోయింది ఇంకా బొరుగులకి. దీంట్లోకి వచ్చేసి ఇక్కడ మా అత్తేమో బొరుగులన్నీ దేవి పెట్టేశారు. దీంట్లోకి ఆల్రెడీ నేను కారం పొడి పట్టి పెట్టేశాను అనమాట. ఇదిగో ఈ కారపొడి బొరుగులలో కలిపి ఈ పోపు తీసుకెళ్ళి దాంట్లో వేసి మిక్స్ చేసేస్తే బొరుగుల తాలింపు రెడీ అయిపోతుంది అనమాట. టిఫిన్లలో వీళ్ళని తొందరగా అయిపోయే టిఫిన్ ఏదైనా ఉంటే ఒక ఉప్మా తర్వాత ఇది ఒకటే. సో అందుకనేసి దీన్ని రెడీ చేస్తున్నా. ఇది కూడా అయిపోయింది, ఇంకా పోపు రెడీ. ఇంక ఇప్పుడు ఉగ్గాని చేసేసి అవన్నీ మొత్తం క్లీన్ చేసేసి స్నానాలు చేసుకొని, చాలా అంటే చాలా ఉన్నాయి ఈరోజు. ఇంకా మ్యాక్సిమం వీలైనంత వరకు వ్లాగ్ అంతా షూట్ చేయడానికి ట్రై చేస్తా. ఓకే అత్త, రెడీ, పోపు రెడీ అయిపోయింది. చాలు ఇంక, ఎందుకంటే మాడకొడితే బాగోదు.
కారం పొడి కలుపువా దాంట్లో?
దీంట్లో వేయను కారం పొడిని.
తిరుమతలో.
ఆహా, బొరుగులో వేసి కలుపు. మీరు దీంట్లో ముద్ద అవుతుంది.
లేమా లేమా.
మా నక్షత్రం గోరింట కట్టుకొని పడుకుంది చేతులకి. అయ్యయ్యో, నీ కవర్ ఊడిపోతుందిరా షిట్ తల్లి. మేమందరం పెట్టుకున్నాం రాత్రి. ఇది వచ్చి నాకు ఎట్లా అని గొడవ వేస్తుంది, అందుకే దీన్ని కూడా పెట్టేసినాం. ఇంకా మా వరుణ్ గాని చేయది ఇది కూడా పెట్టినాడు, కానీ కొంచెంసేపు ఉంచుకొని తీసేసినాడు గుండునాయాలు. గోరింటాకుని సరిగా పండలే. తెచ్చానమ్మా. ఇందో ఫస్ట్ కారపొడి కలుపు. ఏ మంట కొల కారం.
బాగా మంచి వాసన వస్తుంది. స్మెల్ మాత్రం బాగానే వస్తుంది.
చిట్టల్లి బాగున్నారా? బాగున్నారా?
బాగున్నాయి బాగున్నాయి. నెత్తిన వేసినావు, నెత్తి మీద వేసినావు. Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మేము పెద్దమ్మ తల్లికి పెడుతున్నా అని చెప్పా కదా, ఆ వ్లాగ్ అనమాట. చాలా లెంతీ వ్లాగ్ వచ్చేసింది, మినిమం 30 మినిట్స్ వరకు ఉందన్నమాట వ్లాగ్ ఇది. సో దీన్ని వీలైనంత వరకు ఫాస్ట్ ఫార్వర్డ్గా అలా చేస్తూ కొంచెం నాకు అప్లోడ్ చేయడానికి వీలయ్యేంత వరకు తీసుకొని వస్తాం. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టేసేయండి. ఓకే, ఇప్పుడు వీడియోలో మ్యాటర్ ఏంటంటే, మామూలుగా అయితే కనుక మేము సండే రోజు వచ్చేసి పెద్దమ్మ తల్లికి పెట్టాము. అండ్ అలాగే మా మేలుమిద్దె కోసం కూడా చేసామన్నమాట. రెండు వ్లాగ్స్ ఉన్నాయి. కాకపోతే నాకు లెంత్ అనేది చాలా ఎక్కువ రావడంతో నేను దీన్ని 2 పార్ట్స్గా డివైడ్ చేశాను అనమాట. ఫస్ట్ వన్ వచ్చేసి పెద్దమ్మ తల్లికి పెట్టిన ఫస్ట్ పార్ట్ అయితే పెడతాను. సెకండ్ వన్ వచ్చేసి హౌస్ది పెడతా. ఇది వచ్చేసి ఓన్లీ మేము ఇంటి దగ్గర నుంచి పెద్దమ్మ తల్లి దగ్గరికి వెళ్ళినంత వరకు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అలాగే మా బుడ్డది మా నాన్న డ్యాన్స్లో అయితే ఇరగదీస్తారు ఇద్దరు కలిసి. అంతా మొత్తం కూడా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అండ్ అలాగే వీడియోకి అయితే దయచేసి ఒక చిన్న లైక్ కొట్టండి అబ్బా, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి.
నా చేతిలో జరుగు కచ్చా.
ఉంది పొట్లం కట్టినా చూడు.
చేలో మంచాలా, నీళ్ళలో మంచాలా.
ఎత్తకున్నారు వాళ్ళు ఫోను అటు చెప్పరు నాగమ్మలు. వాళ్ళు ఫోన్ ఎత్తలేరు నాయన. సుమారు నాగమ్మలు పెద్దలు.
హలో, సన్నటి బెల్లాన్ని ఎందుకు?
మొక్కలు నల్లగా కనపడుతున్నాయి.
నేను శివమ్మ పిన్నిని కానీ
నల్లగా కనపడుతున్నాయి.
నాగులో పిన్నిని అంటారమ్మ.
బ్లర్ వస్తుంది.
కట్ చేసి మళ్ళీ ఆన్ చేయి.
వాటర్ ప్యాకెట్ అయిపోయి వెనకాల పోతారా? నిమ్మకాయలు వచ్చి ముందు రావాలి, వెనక్కి రావాలి. ఆమె నచ్చదు, నిదానంగా రా.
పో, ఆడుకో, పిల్లలు మట్టి పో. పా, పిల్లలు మట్టి పో. ఏయ్, చిన్నగా పోయి. అటు ఇటు తెచ్చండి బా. కదిలి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈ రోజుకి వ్లాగ్ అనమాట. మరొక నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తా. ఓకే, హౌస్ ఇంకా బాగుంది. Okay friends, bye bye.